సాష్టాంగ నమస్కారం అంటే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సా ప్లస్ అష్ట ప్లస్ అంగ is equal సాష్టాంగ అనగా 8 అంగములతో నమస్కారం చేయడం. అలా నమస్కారం చేసే సమయంలో ఈ శ్లోకం చదవాలి. శ్లోకం: ఉరాస శిరాస దృష్ట్యా మనస వచసా తదా వృద్ధాభ్యాం కరాభ్యం కర్ణాభ్యం ప్రణామం సాష్టాంగం ఉచ్యతే. అష్టాంగాలు: ఉరస్సు అంటే తొడలు, శిరస్సు అంటే తల, దృష్టి అనగా కళ్ళు, మనసు అనగా హృదయం, వచను అనగా నోరు, వృద్ధ పాదములు, కరాభ్య చేతులు, కర్ణాభ్యం చెవులు. బోర్ల పడుకొని పై శ్లోకం చదువుకుంటూ నమస్కరించి ఆయా అంగములు నేలకు తగిలించాలి. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు అని శాస్త్రం చెబుతున్నది. అందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేయడం మన ఆరోగ్యం కూడా మనకు కలుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం.